గత ప్రభుత్వం 3 లక్షల కోట్ల అప్పులు చేసినట్లు చెప్పిందని, లెక్కలు చూస్తే 7 లక్షల కోట్లకు పైగా ఉన్నాయని విమర్శించారు మంత్రి Ponguleti Srinivas Reddy. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని మరిపెడ, కురవిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు మంత్రి. అయ్యగారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో 125 కోట్లతో నిర్మించి తలపెట్టిన ఇంటిగ్రేటెడ్ పాఠశాలకు, 25 కోట్లతో నిర్మించ తలపెట్టిన అమృత్ 2.0 మంచినీటి పథకం పనులకు శ్రీకారం చుట్టారు మంత్రి. రైతులను గత ప్రభుత్వం మోసం చేసిందని, రాజును చేస్తామని చెప్పి రుణమాఫీ చేయకుండా దగా చేసిందని విమర్శించారు. తాము వచ్చిన 3 నెలల్లోనే రుణమాఫీ చేశామన్నారు మంత్రి.
సంవత్సరాల్లో తెలంగాణ ప్రజలు నష్టపోయారో, గోసపడ్డారో ఆ గోస నుంచి విముక్తి కావాలని, అది ఒక్క ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని యావత్ తెలంగాణ ప్రజల దీవెనలు ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం మన పరిపాలన వచ్చి ఒక్క సంవత్సరం అయింది. ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చిన మాట వాస్తవం. మన ఈనాటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అసెంబ్లీ సాక్షిగా ఆనాడు 10 సంవత్సరాలు పరిపాలించే ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అయ్యా, ధనిక తెలంగాణ రాష్ట్రం అని చెబుతూ దొరికిన కాడల్లా మీరు అప్పులు చేస్తున్నారు, ఎంత అప్పులు చేశారు అని అనేక పర్యాయాలు అడిగితే ఆనాటి ప్రభుత్వం చెప్పింది ఏందయ్యా అంటే, ఎన్నికల ముందు 2023 ఎన్నికల ముందు మొత్తం మీద ఇప్పుడు ప్రభుత్వం చేసిన అప్పులు 3 లక్షల కోట్లు అని చెప్పారు. ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత లెక్కలు చూస్తే అది 3 లక్షలు కాదు, 7,19,000 కోట్లు అప్పు ఉన్నమాట నిజం.